అలాగే ఈ మధ్య మనకి వచ్చే పేషెంట్లు రీసెంట్గా అయితే సయాటికా పేషెంట్ అన్నది ఎక్కువ మంది వస్తున్నారు. సయాటికా అన్నది మీ అందరికీ తెలుసు, తుంటి నొప్పి. అది చాలా వరకు ఒకసారి ఎంటర్ అయిందంటే పూర్తిగా తగ్గడం అన్నది ఎక్కడా లేదు. చాలామంది అన్ని హాస్పిటల్ తిరిగి అలాగే చాలా medicine వాడి ఒక 5 years 10 years నుంచి బాధపడుతూ చాలా సఫర్ తోటి మన దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే మనం వాళ్ళకి ఏం చేస్తున్నామంటే దానికి సంబంధించి బలాన్ని పెంచడం వల్ల, అంటే ఏదైతే నర్వేస్ ఉంటాయో నరాలకు సంబంధించి అందులో తల్లి వేరు అంటారు. అంటే తల్లి వేరు అన్నది మొక్కల్లో ఎలా అయితే చెప్తారో సేమ్ మన బాడీలో కూడా తల్లి నరం. ఆ నరం అన్నది మనకి లోపల ఎప్పుడైతే ఈ మజిల్స్ సరిగ్గా వర్క్ చేయకపోయినా అలాగే బోన్ వెయిట్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ నరాలన్నీ నొక్కుకుంటూ ఉంటాయి. ఆ నొక్కుకున్నప్పుడు ఈ తల్లి వేరులో బలం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో బ్లడ్ సప్లై అన్నది క్లియర్గా జరగదు. అంటే ఎక్కువగా శాతం ఎక్కువ పర్సంటేజ్ తల్లి వేరులోంచి వెళ్ళాలి. అలాంటప్పుడు ఈ నరం ఎక్కువగా ప్రెజర్ తీసుకుంటుంది. ఆ ప్రెజర్ తీసుకునేటప్పుడల్లా మనకి పెయిన్ పెరుగుతుంది కానీ తగ్గదు. అలాంటప్పుడు వెంటనే దానికి సొల్యూషన్ కింద బయట అందరికీ తెలుసున్నట్టుగానే పెయిన్ కిల్లర్లో వేసుకుని అప్పటికప్పుడు రిలీఫ్ చేసుకుంటారు కానీ పూర్తిగా తగ్గించుకోవడానికి ఎవరు చూడరు. అలాంటి సయాటికా అంటే తుంటి నొప్పికి కూడా మనం 3 to 6 మంత్స్లోనే పూర్తిగా నయమయ్యేలాగా, అంటే అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా పెయిన్ కూడా 50% తగ్గేలాగా 1 మంత్లోనే మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలా చాలామంది వచ్చి చేయించుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి వచ్చి డయాగ్నోస్ చేసుకుని దాని ద్వారా మనం 1 మంత్లోనే చాలా వరకు కంట్రోల్ చేసి చూపిస్తున్నాం. తర్వాత 3 to 6 months వాడితే అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. ఆ విధంగా సయాటికా నొప్పిని కూడా పర్మనెంట్గా తగ్గేలాగా మనకి న్యాచురోపతిలో ఉంది. Thank you so much.